హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు శనగపప్పు గారెలు చేసుకుందాము. ఇట్నే తెలంగాణలో మసాలా వడ అని కూడా అంటారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. శనగపప్పు ఒక పావు కిలో అండి. దీన్ని మంచిగా శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళు ఇట్లా వడగట్టుకోవాలి. ఇట్లా కొద్దిగా పప్పు పక్కా తీసి పెట్టుకోవాలండి. ఇది మొత్తం మెత్తగా మిక్సీ చేయాలి. ఇది మరీ ఫైన్ పేస్ట్ కావాల్సిన అవసరం లేదు, బరక బరక ఉంటే సరిపోతుంది. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇది ఇలా పేస్ట్ చేసుకోవాలి. వీటికి ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక ఎనిమిది వేసాను, పెద్దగా ఉంటే ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. అది మీరు తినేదాన్ని బట్టి, స్పైసీ తినేదాన్ని బట్టి. వాళ్ళ పిల్లలు స్పైసీ తినారనుకుంటే ఒకటో రెండో ఏం లేకపోతే మొత్తం వేయకుండా ఏం కాదు. ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర కట్ చేశాను. పుదీనా కూడా మీరు పుదీనా ఫ్లేవర్ నచ్చినట్టయితే పుదీనా కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డ ఒక్కటి సరిపోతుందండి, మరీ ఎక్కువ వద్దు, మాడిపోతుంది నూనెలో. ఈ ఒకటి సన్నగా తరుక్కొని కలుపుకోవాలి అందులో. సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత ఓ రెండు ఈ మసాలా వడ ఇచ్చేసి తినమంటే వాళ్ళు తిని నీళ్ళు తాగితే వాళ్ళకు రిలాక్స్గా ఉంటుంది. ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా రెండు వడ పెట్టేసి తిన్నాక టీ ఇచ్చేస్తే వాళ్ళకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇది పిల్లలకు బలం కూడా, శనగపప్పు పిల్లలకు హెల్తీ ఫుడ్ ఇది. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు, దీంట్లో తినే సోడా ఇట్లా ఏమి వేయం కాబట్టి ఆయిల్ పట్టదు. ఓకేనండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బియ్యం పిండి వేసానండి, ఎందుకంటే కొద్దిగా క్రంచీగా వస్తాయి ఇవి, కొద్దిగా కరకరలాడతాయి. తర్వాత ఇవైతే కట్ చేసుకున్నామో అవన్నీ ఇందులో వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలండి. వీటిని ఉప్పు చెక్ చేసుకోండి ఒకసారి. మీరు వేసే ముందు ఉప్పు చెక్ చేసుకుంటే తక్కువ ఉంటే కలుపుకోవచ్చు, ఎక్కువ ఉంటే కొద్దింత శనగపిండి కానీ బియ్యం పిండి కానీ వేసి కలుపుకోవచ్చు. నాకైతే సరిగ్గా సరిపోయింది. ఈ పావు కిలో పప్పుకు నేను వేసిన కొలత కరెక్ట్ ఉంటుంది. ఈ ముద్దలు ఇట్లా రౌండ్గా వేసి పెట్టుకోవాలి, ఒక మూడు నాలుగు స్టెప్ బై స్టెప్ కాల్చుకుంటే అయిపోతుందండి. ఇదిగో నూనె గరం అయిందండి. నూనె ఫస్ట్ మంచిగా కాగిన తర్వాత మీడియంలోకి మార్చుకోవాలి. మార్చుకొని చేతులు తడి చేసుకోవాలి. చేసుకొని ఇలా బాల్స్ చేతి మీద పెట్టి ఒత్తాలి. అంతేనండి, మంచిగా ఈజీగా వచ్చేస్తాయి. చేయి తడి చేసుకోవాలి. ఈ బాల్స్ దాని మీద పెట్టి ఒత్తితే రౌండ్గా వస్తాయి. షేప్ అవుట్ అయినా కానీ సెట్ చేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లో ఉండాలి నూనె, హై ఫ్లేమ్ ఉండొద్దు. అంతేనండి. మీకు కడాయిలో సరిగా పట్టినన్నే వేయండి, ఎక్కువ వేయకండి. ఫ్రీగా ఉండాలి వాటికి. ఒక నిమిషం దాకా వాటిని కలిపొద్దండి. ఒక నిమిషం తర్వాత కొద్దిగా కలుపుకుంటే విడివిడిగా మంచిగా కాలుతాయి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు వాటిని తిప్పుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకుంటే మంచి కడకడకు వస్తుంది, నూనె కూడా పట్టదు. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే నూనె పడుతుందండి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల ఉడకాయి. అందుకే మీడియం ఫ్లేమ్ కాల్చుకోవాలి. ఓకేనండి. ఈ విధంగా మొత్తం మిగతావన్నీ వేసుకోవాలి. నాకు ఒక పావు కిలో పప్పుకు పన్నెండు వచ్చాయండి. చిన్నగా వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వస్తాయి. సాధ్యమైనంత వరకు పెద్ద సైజు వేసాను కాబట్టి పన్నెండు వచ్చినాయి. చిన్నగా వేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి ప్లీజ్. ఇది చేసే పద్ధతిని చూసి దాని ప్రకారం మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఈజీగా వస్తాయండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. సాయంత్రం పూట ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు కానీ, లేకపోతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ వేసుకుంటే మంచిగా వేడి వేడి తింటే చాలా బాగుంటాయి. వీటికి అన్ని పచ్చి ఉన్నాయి కాబట్టి మంచిగా ఉంటాయి, బాగా టేస్ట్ ఉంటాయి. పెడితే మంచిదండి. స్టక్ అవుతుంది ఫోన్ ప్రాబ్లం. పిల్లలకు హెల్తీ ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు. ఇది we weekly once or twice evening పూట బ్రేక్ బ్రేక్ఫాస్ట్ మన స్నాక్స్ కింద పెడితే ఉంటుంది. వాళ్ళకు తరచుగా మారుస్తుండాలి స్నాక్స్ సాయంత్రం పూట. ఎప్పటికొకటే పెడితే బోర్ కొడుతుంది వాళ్ళకి. డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ కూడా నేను పెడుతుంటాను. ఆయిల్ తోడు కాకుండా వితౌట్ ఆయిల్ చేసేటి కూడా మంచి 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 స్నాక్స్. వీడియోని ఫాలో చేయండి. ఎందుకంటే పిల్లలకు రోజు రొటీన్గా ఒకటే పెట్టకుండా డిఫరెన్స్ పెడుతుంటే వాళ్ళకి ఇష్టం, మంచిగా ఇష్టంగా తింటారు.
ఫస్ట్ ఐదు అయినాయి, తర్వాత నాలుగు, ఇప్పుడు ఒక మూడు, పన్నెండు అయినాయండి. ఒకటే గుర్తుంచుకోవాలి, మంట లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఉండొద్దు, మీడియం ఉండాలి. అంటే మంచిగా ఇప్పుడు వేయగానే కదిపోద్దు, ఒక నిమిషం ఆగి కలుపుకోవాలి. మంచిగా టూ సైడ్ బ్రౌన్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఓకేనండి, మంచిగా రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. చూడండి ఒకసారి వాటిని ఎలా ఉన్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుందండి. యమ్మీ యమ్మీగా వాటిని తింటుంటే కరకరలాడుకుంటూ మంచిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంటుంది. Thank you, thank you very much. Easy cooking show. Thank you very much.